హాయ్ ఫ్రెండ్స్ అందరూ బాగుండారనుకుంటాను ఫ్రెండ్స్ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఇక అలాగే మనం వీడియో గురించి తెలుసుకున్నాం ఇండియాలో సందుకో గుడి ఉంటుంది భక్తుల డబ్బులు కానుకలు తెగవేస్తారు అసలు ఆ డబ్బంతా ఏం చేస్తారు అని ఒక దేశంలో ఓ మేధావికి కుతూహలం పుట్టి దీని మీద డాక్యుమెంటరీ రాయాలనుకుని వెంటనే మన రాష్ట్రానికి వచ్చాడు ఆ రోజు రెస్ట్ తీసుకుని ఏ దేవాలయానికి వెళ్తే ఇన్ఫర్మేషన్ సరిగా వస్తుందో తర్జన భర్జనలు పడి హోటల్ ఓనర్ కి విషయం చెప్పి అడిగితే మామూలు రోజుల్లో ఎక్కువగా రద్దీ ఉందని ఈ మేధావికి కావలసిన సరైన సమాచారం ఇచ్చే జ్ఞాని అయిన పూజారు ఉండే శివాలయానికి వెళ్లమని చెప్పాడు మర్నాడు తీరికగా హోటల్ ఓనర్ చెప్పిన శివాలయానికి ఆ మేధావి డాక్యుమెంటరీ కోసం వచ్చాడు అక్కడ పూజారి గారు ఎర్ర పట్టు వస్త్రం లాంటిది కట్టుకుని ఉన్నారు ఆ ప్రక్కన మరో భారీకాయం టేబుల్ దగ్గర కుర్చీలో కుర్చీలో కూర్చొని ఉన్నాడు ఆ ప్రక్కన రెండు చేతులకి పది ఉంగరాలు పెట్టుకొని మరో భారీకాయం ఉంది భక్తులు వస్తున్నారు ఆ రెండో భారీకాయం అప్పుడప్పుడు వచ్చే భక్తులపై ఏవేవో అరుస్తున్నాడు భక్తుల రద్దీ అయిన తర్వాత మన మేధావి పూజారి గారిని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాడు ఇంగ్లీష్ భాషలో మీతో చిన్న ఇంటర్వ్యూ కావాలి అన్నాడు అలా ఇంగ్లీష్లో అడిగాడు పూజారి గారు ఎంఏ చదువుకున్నారు ఒంటి గంటకి ఫ్రీ అవుతాను మీరు కూడా వెళ్ళిపోతారు వెయిట్ చేయండి ఇంగ్లీష్ భాషలో చెప్పి దర్శనం చేయించి తీర్థమిచ్చి శతకోపం పెట్టాడు శటగోపం పెట్టేసిన తర్వాత అది మొదటి భారీ కాయానికి అర్థం కాలేదు రెండో భారీ కాయం ఫోన్స్ పెట్టుకుని వాట్సాప్లో ఏదో చూస్తున్నాడు మొదటి భారీ కాయం ఏంటంటా అని గర్జించాడు అబ్బే ఏమీ లేదు చిన్న ఇంటర్వ్యూ కావాలేట అని పూజారి గారు చెప్పారు దానికి ఆ భారీ కాయం ఇక్కడ ఇంటర్ చదివేవాళ్ళు ఎవరూ లేరని చెప్పండి ఈ లోపల గంట అయ్యింది ఆ రెండు భారీ కాయాలు సాయంత్రం ఐదు గంటలకు వస్తామని చెప్పి తమ స్వంత కార్లలో వెళ్లిపోయారు పూజారి గారు గర్భగుడికి తాళం వేసి గుడి ఆవరణలో ఓ చల్లటి చెట్టు క్రింద బెంచీపై ఆ మేధావిని కూర్చోబెట్టి తాను కూర్చొని ఇప్పుడు అడగండి మీకు ఏం కావాలో అన్నారు అప్పుడు మేధావి సారు మీకు భక్తులు డబ్బు కానుకలు చాలా ఇస్తారు అవి దేవుడు మీరు ఎలా పంచుకుంటారు అని అడుగుతూ పూజారి గారిని నిశితంగా పరిశీలించాడు పూజారి గారు బాగా బక్కగా ఉన్నా మంచి ఆరోగ్యంతో ఉన్నాడు భక్తులు డబ్బులు కానుకలు తెగవేస్తారు అసలు ఆ డబ్బంతా ఏం చేస్తారు అని అడిగాడు మేధావి పూజారి గారిని పూజారి గారు డబ్బు కానుకలు అని పేలవంగా ఓ నవ్వు నవ్వాడు అది పూర్వవైభవం నాయన గుళ్ళకి మాన్యాలు ఉండేవి రాజులు పూజారులకి ఎకరాలు పొలాలు ఇచ్చేవారట ఇప్పుడు చాలామంది పూజారులకి రోజు గడవడం కష్టంగా ఉంది నాయనా అన్నాడు ఇంట్రెస్ట్ గా ఉంది విపులంగా చెప్పండి అన్నాడు మేధావి డబ్బు కానుకలు ఒకప్పటి మాట నాయనా ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు నేను ఎంఏ చదివాను ఉద్యోగం కూడా వచ్చింది ఈ అర్చకత్వం అనువంశికంగా వస్తోంది మా నాన్నగారు ఓ నలభై ఏళ్ల క్రితం చనిపోవడం వల్ల నాన్నగారి బాధ్యత ఉద్యోగం వదిలి నేను తీసుకున్నాను ప్రస్తుతం పరిస్థితుల్లో ప్రతి గుడికి పాలక మండలి ఉంటుంది ఈ గుళ్ళుపై వచ్చే ఆదాయ పర్యవేక్షణ ఓ ప్రభుత్వ శాఖ ఒకటి ఉంటుంది ఆదాయం ఉన్న ఏ గుడి అయినా ఆ ప్రభుత్వ శాఖ ఆధీనంలోకే వచ్చేస్తుంది ఇందాక గుడిలో పది ఉంగరాలు పెట్టుకొని హెడ్ఫోన్స్ పెట్టుకొని వాట్సాప్ చూస్తున్నవాడు ఆ ప్రభుత్వ శాఖ ఉద్యోగి వచ్చిన భక్తులని డబ్బులు కానుకలు హుండీలో వెయ్యండి అని గదమాయిస్తూ ఉంటాడు ఇప్పటిదాకా ఎంత మింగాడో వాడికే తెలీదు ఉద్యోగంలో చేరిన కొత్తలో వాడికి సైకిల్ కూడా లేదు ఈరోజు ఒక ఆరు మూడు ఫ్లాట్లు ఉన్నాయి రూల్ ప్రకారం భక్తులు పల్లెంలో వేసినవి మాకు చెందుతాయి హుండీలో వేసినవి మాకు చెందవు ప్రతి భక్తుడు హుండీలోనే కానుకలు వేసాలా చూడటమే వారి కర్తవ్యం దేవాలయాల ఆస్తులు వాటిపై వచ్చే రాబడి అవి ఇవి చూస్తుంటాడు ఇక భక్తులు పెద్ద నోట్లు హుండీలో వేసి చిల్లర దొంగ నోట్లు చిరిగి అతికించబడిన నోట్లు మా పల్లెంలో వేస్తారు ఓ అరవై మంది పేర్లు చెప్పి అర్చన చేయిస్తారు కాని సర్వేజన సుఖనే భవంతు అని ఒక్కడు అడగడు ఒకవేళ ఎవరైనా ధైర్యంగా పెద్ద నోటి పళ్ళెంలో వేస్తే అది వీరు చూస్తే ఆ రోజు మాకు నరకమే ఇక ఎవరైనా భక్తుల అమ్మవారికి ఖరీదైన చీర పెడితే ఆ ప్రభుత్వం నియమించిన ఉద్యోగి తన కర్తవ్యం మర్చిపోయి ఆ చీర లటుక్కుమని మాయం చేస్తాడు ఇక మొదటి భారీ కాయం పాలక మండలి చైర్మన్ సారా కాంట్రాక్టర్ భక్తులు ఇచ్చిన బంగారు ఆభరణాలు ఈయన ఇంట్లోనే ఉంటాయి ఏదో ఉత్సవాలుకి మాత్రమే బయటకు వస్తాయి ఇక అన్నీ వేలంపాట్లే గుడి ముందు కొబ్బరికాయల దుకాణం నుంచి ప్రతీది వేలం వేస్తారు టిక్కెట్ల అమ్మకంలో కుంభకోణాలు ప్రసాదం కౌంటర్లో కుంభకోణాలు అమ్మవారికి భక్తులు పెట్టే చీరలు జాకెట్ మొక్కలు కూడా వేలం వేస్తారు చివరికి భక్తులు కొట్టే కొబ్బరికాయను కూడా వేలంపాటే కాయలో క్రింద సగం భక్తుడికి పై భాగం ఎవరో హోటల్ వాళ్ళు వేలం పాడుకుంటారు ఆ సగం చెప్పకూడా మాకు దక్కదు చాలి చాలని జీతం ఇస్తారు అందులోనే నైవేద్యం మేమే వండాలి ఈ పూజారిని ఎలా ఎప్పుడు పీకేయాలా మనకి అనుకూలంగా ఉండే వారిని ఎలా పెట్టుకోవాలా అని ఆలోచిస్తారు ఆ ప్రభుత్వ ఉద్యోగి మా చేత చెప్పులు కూడా మోయిస్తాడు దొంగతనాలు అంటకడతాడు కొందరు పూజారులు వీళ్ళ టార్చర్ భరించలేక భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అది నాయన ఇక్కడ పరిస్థితి అని చెబుతాడు గత కొన్ని సంవత్సరాలుగా భక్తులు పరాయి రాష్ట్ర దేవుళ్ళపై పడుతున్నారు చిన్న దేవాలయాల పరిస్థితి ఘోరంగా తయారైంది రామాలయాలు వీళ్ళకి శ్రీరామ నవమి నాడే గుర్తుకు వస్తాయి నాయన రామాలయంలో పనిచేసే పూజారుల పరిస్థితి మరీ ఘోరం ఈ సందు చివరను ఉంది అక్కడికి కూడా ఓసారి వెళ్ళి చూడండి నాయన మధ్యలో మేధావి మరి ఎలా బ్రతుకుతున్నారు అని అడిగాడు నమ్ముకున్న దేవుడిని పూజారి వదిలే ప్రసక్తే లేదు కొంచెం ఆయుర్వేదం హోమియోపతి జాతకాలు వాస్తు జ్ఞానం ఉంటుంది భక్తులకు నమ్మకం ఎక్కువ పల్లెటూళ్ళల్లో ఎవరికైనా జ్వరం వస్తే ముందు గుడి పూజారి దగ్గరికే వెళ్ళేవారు ఆయన నేర్చుకున్న వైద్య జ్ఞానంతో మందు ఇస్తారు కొందరు భక్తులు పూజారికిస్తే మంచిదని భావించి మాకు గుప్తంగా సాయం చేస్తుంటారు దారుణం ఏమిటంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరం నుంచి కంచిల దేవాలయాలని కాపుకాయవలసిన ప్రభుత్వమే దేవాలయాల ఆస్తులపై పడుతోంది దేవుడు సుమ్ము తినే ఎవరైనా సరే ఆఖరికి పొందేది అదోగతే మరి ఇవన్నీ చూసి మీ దేవుడికి కోపం రాదా ఆయన ఏం చెయ్యడా అని మేధావి అడిగాడు మంచి ప్రశ్న వేశావు నాయన నీకు కోట్ల ఆస్తి ఉంది లేక లేక నీకు ఓ కొడుకు పుట్టాడు వాడికి నువ్వు వాడి ప్రథమ జన్మదినానికి ఓ పది లక్షలు పెట్టి చేయిన్ చేయించి మెడలో వేస్తావు ఓ ఐదు లక్షలు పెట్టి వజ్రాల ఉంగరం వేయించి వేలికి పెడతావు ఓ పదివేలు పెట్టి బట్టలు కొనివిస్తావు బర్త్డే పార్టీకి పురమ ప్రముఖుల్ని పిలుస్తావు సాయంత్రం పార్టీ పెడతావు అందరూ వస్తారు నిమిరి ముద్దులు పెడుతుంటారు కానీ వాడి కళ్ళు ఎవరికోసమో వెతుకుతూ ఉంటాయి నువ్వు చేయించిన బంగారం కానీ వజ్రాల ఉంగరాలు కాని పదివేలు పెట్టుకున్న బట్టలు వాడు పట్టించుకోరు పార్టీకి పెద్దవాళ్ళు వస్తారు అని ఎక్కడో రూమ్లో బంధించబడిన రోజూ తనతో ప్రేమగా ఉంటూ తనని ఆడించే లాలించే తాత నానమ్మ తోటమాలీల కోసమే వాడు కళ్ళు వెతుకుతుంటాయి ఆ విధంగానే దేవుడు కూడా తనే లోకంగా బ్రతికే భక్తుల కోసమే ఎదురు చూస్తుంటాడు ఈ మాన్యాలు ఆస్తులు ఆభరణాలు ఆయన పట్టించుకోడు నీ ఆనందానికి నువ్వు నగలుగట్రా చేయిస్తున్నావు ఆయన ఎన్నడూ నాకు ఫలానది కావాలి అని అడుగుడు ఆయన సృష్టించిన వాడిని ఆయనకే ఇవ్వడు ఏమిటి మీ దేవుడు ఏమీ చెయ్యడా అని అడిగావు మా అమ్మవారు ఊరికి కాపలా కాస్తూ ఉంటుంది అయ్యవారు శ్మశానంలో కూర్చుంటాడు ఎవరు పోయినా బంధుమిత్ర జనను శ్మశానం వరకే వస్తారు అక్కడ నుంచి అయ్యవారు చూసుకుంటారు అని చెప్పారు ఈ లోపల పూజారి గారు పులిహోర చక్రం పొంగలి ఆ మేధావికి పెట్టి ఇచ్చారు మేధావి మస్తిష్కాన్ని ఆధ్యాత్మిక జ్ఞాన మేఘం ఆవరించింది మరి మీ దేవుడికి వీళ్లు మంచివాళ్లు కాదు నా సొమ్ము తినేస్తారు అని ముందే తెలియదా నడిగాడు చూడు నాయన దైవ వాసన లేనిదే ఆయన ప్రమేయం లేకుండా ఆయన సన్నిధిలో ఉండటం ఎవరికీ సాధ్యం కాదు పైగా దేవుడు ఎవరు రుణము ఉంచుకోడు వీరు గత జన్మలలో ఉత్సవాలలో పల్లకీలు మోసేవాళ్ళు త్యాగరాజు అన్నమాచార్య కీర్తనల కచేరీలో వెనక నుంచి చిటతులు సన్నాయి తాళాలు వేసేవారు రకరకాలైన దైవ సేవలలో పాలు పంచుకున్నవారు అయి ఉంటారు వారు సేవ చేశారు దానికి ఫలం ఈ విధంగా ఇచ్చాడు ఈ సదవకాశాన్ని ఇప్పుడు వారు దుర్వినియోగం చేసుకుంటున్నారు మరి ఉత్తమ మార్గంలోకి పోవాలంటే ఏం చేయాలని మేధావి అడిగాడు బాబు ముందు తల్లిదండ్రులకి సేవ చేయాలి మానవ సేవను మించింది లేదు ప్రతిఫలం మీద కోరిక లేకుండా తిండి లేని వాడికి అన్నదానం చదువుకునే స్తోమత లేని వారికి విద్యాదానం లాంటివి చేస్తే ఉత్తమ మార్గంలోకి వెళ్లడం సాధ్యమని చెప్పారు పూజారి గారు మేధావి లేచి బ్యాగ్ లోంచి పూజారి గారికి ఇవ్వడానికి చాలా డబ్బు తీశాడు పూజారి గారు అది నాకు వద్దు మా అబ్బాయి బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు నాకు డబ్బు పంపిస్తున్నాడు ఈ సందు చివర రామాలయం ఉంటుంది ఆ ప్రక్కనే పాకలో పూజారి గారు ఉంటారు రామాలయ పూజారుల పరిస్థితి అంతగా బాగోలేదు ఆయన చాలా ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు ఆయనకి ఇమ్మని చెప్పారు ఆయన చెప్పిన విధంగానే ఆ సందు చివర రామాలయం ప్రక్కన ఉన్న పాకలోకి మేధావి వెళ్ళాడు అక్కడ ఇంట్లో పరిస్థితి చూసి నేను చాలా అనుకుని వృద్ధ పూజారి గారిని కలిసి జరిగినదంతా చెప్పి నాకు ఇంకా జ్ఞానం కావాలని మేధావి అడిగాడు ఆయనకు ఆయన ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి సుఖంగా బ్రతకడానికి సరిపోయే డబ్బు ఆయన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఆయన ఆతిథ్యం స్వీకరించాడు పూజారి గారు నా కష్టాలు చూసి రాముడే ఈయని ఈ విధంగా పంపాడనుకున్నాడు మేధావి గారు పూజారి గారిని కదిలిస్తే ఆధ్యాత్మిక విషయాల మీద చాలా ఇన్స్పిరేషన్ దొరికింది నువ్వు కాశీ ఒక్కసారి వెళ్ళు అక్కడ నీకు అంతా తెలుస్తుందని చెప్పారు రామాలయం పూజారి గారు ఒక్క రోజులో ఒక చిన్న సంభాషణ ఒక పెను మార్పు తెచ్చింది ఇంతమంది జ్ఞానులు చుట్టూ ఉన్నారు వివిధ రకాలైన మాధ్యమాల ద్వారా జ్ఞానం మన చుట్టూ పారుతూనే ఉంటుంది అయినా మన జనాలలో మార్పు ఎందుకు రాదో ఎవరికే అర్థం కాని ప్రశ్న ఇది మన పూజారుల పరిస్థితి నువ్వు కాశీ ఒక్కసారి వెళ్ళు అక్కడ నీకు అంతా తెలుస్తుంది అని చెప్పారు రామాలయం పూజారి గారు సత్యాన్వేషణ కోసం మేధావి కాశీ వెళ్ళిపోయారు ఫ్రెండ్స్ విన్నారుగా ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి ఓం శివాయ ఆయనమహ